జడ్మీ నైన్యూస్ కి స్వాగతం గురుకుల హాస్టల్లో ప్రిన్సిపాల్ అసాంఘిక కార్యకలాపాలకు బీర్లు వెళితే సూర్యపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రి గదిల్లో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు ఇక విద్యార్థిను నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది apa jarga maNetaira ongd uma estoro n drop one nd he ored Yta n చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచో కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటె ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగ్గడతాది అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సార్ మేము నైట్ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏ సీటీ కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి రూమ్ కూడా సీల్ చేసి పెట్టాను దొరికినాయి వీర్ బాటిల్ రూమ్ సీల్ చేసాం సార్ నైట్ సార్ నిన్న నైట్ నైట్ అసలు పడుకోలేదు సార్ ఏం జరగద్దు అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవ్వరు క్యాంపస్ మొత్తం లో ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము మేమందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము ట్రస్ట్ ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావచ్చు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా మంది రాశారు చాలా జన్మకి స్టూడెంట్స్ కానీ ఎవ్వరు అసలు ఏంటి మేడం అసలు ఎందుకు వెళ్తారు ఆమె మేడం పర్మిషన్ లేకుండా కూడా ఓపెన్ చేస్తారు